అందరికీ నమస్కారం. నిన్న మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, జుగుప్స కలిగించేటటువంటి మహిళల మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యానాలు స్త్రీ జాతినే అవమానించినట్టుగా ఈరోజు కోవూరు నియోజకవర్గ మహిళలు ఏకమై నిరసన తెలిపారంటే ఆయన అర్థం చేసుకోవాలి. స్త్రీల పట్ల ఆయనకున్నటువంటి కంటెంట్, స్త్రీలను ఏ విధంగా చూడాలి, ఏ విధంగా గౌరవించాలనేది ఈరోజు నా ఆంకే వాస్తే 6 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను అని చెప్పుకున్నట్టే ప్రసన్న కుమార్ రెడ్డికి ఈరోజు నియోజకవర్గం మహిళా లోకం ఒక అందరూ ఏకమై ఈరోజు బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయ్యా నల్లపరెడ్డి గారు, మీ కుటుంబం పేరుని మీరు ఇంత నీచమైన స్థాయికి దిగజారుతారని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఎప్పుడు ఊహించలేదయ్యా. అయ్యా మీరు ఆలోచించండి. ఎందువల్లంటే నల్లపరెడ్డి కుటుంబీకులకు ఒక విలువ ఇస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్లను వాళ్ళ సొంత మనుషులుగా చూసుకున్నారు, ఇంతకాలం చూసుకున్నారు కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ నిలబడి ప్రతిపక్షంలో ఉండి కూడా మాట్లాడగలుగుతున్నారు. అలా చూసుకోకపోతే మీరు కోట మండలానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అయ్యా కోవూరు మన ఈ ప్రజెంట్ వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు మీకు మింగుడు పడలేదా? ఏం పర్వాలేదు, కళ్ళు మూసుకొని ప్రశ్నించండి, లేదా మీరు హైదరాబాద్లో పోయి కూర్చోండి. అంతేగాని మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూసి జీర్ణించుకోలేక ఇటువంటి వ్యాఖ్యానాలు చేయడం మీకు సమంజసం కాదని చెప్పి ఈరోజు పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అయ్యా, సంవత్సరం లోపు 300 కోట్ల రూపాయల నిధులు తీసుకుని వచ్చి అభివృద్ధి పనులు చేశారంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీకు పార్టీ తరఫున ఏదన్నా వ్యతిరేకం ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, వ్యక్తిగతంగా దూషణలకు దిగేసి మీ కుటుంబం విలువను పోగొట్టద్దు. మీ విలువ అయితే లేదు, మిగిలి ఉన్న మీ కుటుంబం నల్లపరెడ్ల కుటుంబం విలువను కూడా తగ్గించవద్దు. దయచేసి మీరు ఏమన్నా ప్రార్థించగలిగితే సూపర్ 6 గురించి ప్రశ్నిస్తారా? ప్రశ్నించండి. దానికి మా నాయకులు సమాధానం చెప్పాలా, మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియదు.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గ సంబంధించి ఒక లేడీ మహిళా అభ్యర్థిని మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయిన మాజీ ఎమ్మెల్యే అయిన ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేయటం జరిగింది. అదేవిధంగా మా ఆడవాళ్ళకి చాలా బాధాకరంగా ఉంది. అతను కోవూరు నియోజకవర్గంలో అడుగుపెట్టే అర్హత లేదని మేము మా మహిళా లోకం అందరం తెలియపరుస్తున్నాము. అతను ఇంకనా కోవూరు నియోజకవర్గానికి కనుక వస్తే మేడం గారికి క్షమాపణలు చెప్పాలని ఈ విధంగా ఒక మహిళా సర్పంచ్గా నేను కోరుకుంటున్నాను.
మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక మహిళ ఎమ్మెల్యే గారి గురించి ఇంత అసభ్యకరమైన మాటలు మాట్లాడటం చాలా మహిళా లోకానికి చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడైనా సరే మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి వచ్చి క్షమాపణలు చెప్తే ఇది ఇంతటితోటి సమస్య తొలగిపోద్ది. చాలా బాధాకరమైన విషయాలు మామూలుగా పొలిటికల్లో ఉంటుంటాయి, మాట్లాడచ్చు. కానీ ఒక లేడీ గురించి మాట్లాడటం చాలా బాధాకరం, ఎవరు జీర్ణించుకోలేని విషయం. పొలిటికల్గా మేడం గారు కానీ ఏమన్నా పొరపాటు చేస్తుంటే మాట్లాడండి, ఏమన్నా లంచాలు తీసుకున్నా లేకపోతే ఎవరు ఏదైనా చేస్తుంటే పొరపాట్లు చేస్తుంటే మాట్లాడండి, తప్పులేదు. కానీ ఆవిడ ఒక నాకు తెలిసినంతలో కూడా నేను 1.5 ఇయర్లో చూస్తున్నా, ఎవరు వచ్చినా సాయం అని అంటే సాయం చేసిందే కానీ ఎవరి దగ్గర చేయి చాపిన పరిస్థితి లేదు నాకు తెలిసినంత వరకు కూడా. మీ గురించి చెప్పాల్సిన అవసరం అట్లాంటివి ఏమైనా ఉంటే లంచాలు కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ మాట్లాడండి, తప్పులేదు. మేడం గారు ఎక్కడన్నా ఏమన్నా పొరపాటు చేస్తుంటే మాట్లాడండి, అంతేగాని పర్సనల్ విషయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు కదండి. మహిళా ఎమ్మెల్యే గారుగా చాలా సహాయాలు చేస్తున్నారు. వచ్చి ఎంతోమంది సాయం అడిగితే లేదు అని చెప్పిన సంఘటనే లేదు. ఏమన్నా ఉంటే తప్పు చేస్తుంటే విమర్శించండి, తప్పులేదు. అంతేగాని వ్యక్తిగత విషయాల్ని మాట్లాడాల్సిన అవసరం, మీ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, అది చూసుకొని ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా చెప్తున్నాను.